Welcome to TVN7 news. Updates చూద్దాం. నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని అందకూరు గ్రామంలో జిల్లా ఎస్పీ శశిధర్ రాజు, బైంసా డి.ఎస్.పి రాజేష్ బల్ల ఆధ్వర్యంలో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. కార్డెన్ సెర్చ్లో సరైన పత్రాలు లేని 70 ద్విచక్ర వాహనాలు, 4 ఆటోలు, ఒక ఇసుక ట్రాక్టర్, 50,000 విలువ గల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. గ్రామంలో గ్రామస్తులంతా కలిసి ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేసిన 11 సీసీ కెమెరాలను జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం వల్ల దొంగతనాలు జరగకుండా అరికట్టవచ్చునని అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణ కొరకు వాహనాల తనిఖీలు నిర్వహిస్తున్నామని అన్నారు. బైకులు నడిపే వ్యక్తులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, వాహనాలు కొనేటప్పుడు పత్రాలు చూసుకొని కొనుగోలు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముగ్గురు సీఐలు, 10 మంది ఎస్ఐలు, 70 మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి TVN7 news.
ఇంట్లో సంపాదించే వ్యక్తి నెలంతా సంపాదించిన తర్వాత జీతం తెస్తేనే ఇల్లు నడుస్తుంది. అటువంటిది ఆ వ్యక్తి లేకుండా పోతే ఇల్లు నడుస్తుందా? ఇల్లు ప్రతిసారి పెట్టుకుంటారా హెల్మెట్? ఇప్పుడు పెట్టుకుంటారా? గుడ్. అందరికి లైసెన్స్ వచ్చినాయి. ఇప్పుడు లేని వాళ్ళు కూడా వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకు కూడా ఇచ్చేసాను సార్. ఉన్నారా సార్? సర్పంచ్ గారిని రావాలి. పవర్ ప్లగ్స్ కదా, పవర్ ప్లగ్స్ చార్జెస్ దేని చార్జెస్ అవన్నీ
అడాప్టర్ సార్, కన్వర్టర్స్ ఉంటాయి కదా, అవును సార్.
ఇన్ని ఉంటాయా?
ఒక్కొక్క గిమ్మలకి ఒక్కొక్క అడాప్టర్ ఉంటుంది. ట్రాన్స్మిటర్ ఉంటుంది, రిసీవర్ ఉంటుంది.
అవునా? అందరు బయట ఎక్కడ ఎక్కడ కనపడలే మనకి.
బాక్స్లలో ఉంటాయి సార్.
ఉంటాయి సార్, అది చిన్నగా ఉంది సార్ బాక్స్. మీద మీద అన్ని మళ్ళీ దాంట్లో పెట్టేస్తారు. పెద్ద బాక్స్ ఉంటే దాంట్లో పెడతారు, కనపడకుండా చెప్పారు బాగా. ఎంత ఎన్ని మెగా పిక్సెల్ ఇది?
3 megapixel sir.
3 mega pixel, 11 50 meter distance లో క్యాప్చర్ ఉంటుందా?
Yes, 50 meters sir. Yes.
Sir ఒకసారి పట్టుకోమని.
ఏదో మంచి అందరికి ఒక్కొక్కటి ఉండి ఉంటుంది. కానీ అట్లా కాదన్నట్టు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్త తరహా పోలీసింగ్, ఇప్పుడు అంతా న్యూ జనరేషన్ పోలీసింగ్, ఇప్పుడు కొత్త కొత్త తరహా ముందుకెళ్తా ఉన్నాం మేము. జనాలు కలుగుతూ ఉంటుంది. మీరు మహారాష్ట్ర చూస్తే అక్కడిక్కడ తేడా కనబడుతుంది. ఇప్పుడు అక్కడ ఇక్కడ స్థాయి చాలు ఇంకో 10 సంవత్సరాలు పడుతుంది అక్కడ ఇప్పుడున్న పోలీసింగ్, ఇప్పుడు ఇక్కడ ఉన్న పోలీసింగ్ మీరు చూస్తే. ఇప్పుడు కొత్త కొత్తగా మేము ఇప్పుడు ఫెల్ట్ నీడ్స్ అని మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఊర్లో ఇట్లా ప్రోగ్రామ్స్ పెట్టి సమస్యలు తెలుసుకుంటా ఉన్నాం మేము, అవునా కదా? మీరు చూస్తా ఉన్నారు. ఇప్పుడు అక్కడ లైసెన్స్ లేదంటే లైసెన్స్ ప్రోగ్రామ్ స్పెషల్ డ్రైవ్ పెట్టించి లైసెన్స్ ఇప్పిస్తా ఉన్నాము. హెల్మెట్స్ కరువు ఉన్నాయంటే మంచి డోనర్స్ పాషా లాంటి వాళ్ళని ముందుకు వచ్చే వాళ్ళని ఇనిషియేటివ్ తోటి హెల్మెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ హెల్మెట్స్ ఇక్కడ కల్లూరు పెడతాము. ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఇక్కడికి వచ్చేది డ్రైవ్. ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు మీ గ్రామం నుంచి డ్రైవ్ చేసుకుని రావాలి వేరే గ్రామానికి హెల్మెట్స్ వేసుకుని, అవునా కదా? ఇట్లా అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తా ఉన్నాము. ఇప్పుడు సీసీ కెమెరాస్ ఉపయోగాలు మీకు కనబడతా ఉన్నాయి, అక్కడ బోర్డ్స్ మీరు రాస్తా ఉన్నాయి. నేరాలు జరగకుండా చేస్తే జరిగిన నేరాలు ఎవరు చేసిరో తెలిసిపోతుంది, అన్ని విధాలుగా పనికొస్తుంది. యాక్సిడెంట్స్ ఉంటే మనకు తెలిసిపోతా ఉంటది. ఒక ప్రివెన్షన్, క్రైమ్ ఫ్రీ విలేజ్ ఉంటుంది మీది, అంటే ఒక సేఫ్ విలేజ్ అన్నట్టు. ఊర్లో ఎటువంటి క్రైమ్ జరిగినా తెలిసిపోతుంది కాబట్టి నేరాలు జరగకుండానే తగ్గుముఖం పడతాయి, నేరాలే తగ్గుముఖం పడతాయి కెమెరాస్ వల్ల. ఇవన్నీ మీరు గ్రహించి, అంటే మీరు కూడా ఒక ముందు అడుగున్నట్టే. ఇప్పుడు మీరు చూసి బాసర్ మండలంలో అన్ని గ్రామాల్లో సీసీ కెమెరాస్ కవర్ అయిపోయినాయి. మొత్తం ఉన్న మండల్ మొత్తం సీసీ కెమెరాస్ అన్నట్టు. అంటే మండల్లో ఎక్కడ ఏం జరిగినా కూడా మనకు తెలిసేటట్టు ఉంటుంది. అట్లా కుంటాల కూడా త్వరలో ఉన్న కుంటాల మండల్ మొత్తం కూడా త్వరలో కంప్లీట్ అవుతుంది. నాకు తెలిసి ఒక 3-4 గ్రామాలు తప్ప మొత్తం ఇప్పుడు మీ గ్రామాల్లో అన్ని కూడా కవర్ అయిపోతాయి, మొత్తం అన్ని సీసీ కెమెరాస్. ఇదేంటంటే ఆధునికత, అంతే డెవలప్మెంట్, అవునా కదా? ఇప్పుడు ఎక్కడ లేని మన దగ్గర ఒక సీసీ కెమెరాస్ ఉన్నాయి మన ఊర్లో. మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా పోలీసు వాళ్ళు ముందున్నారు. ఇప్పుడు చిన్న చిన్న ప్రోగ్రామ్స్ తోటి ముందుకెళ్తున్నాం మేము. ఇప్పుడు మొన్న జాబ్ కనెక్ట్ అని ప్రోగ్రామ్ పెట్టాం మేము బైన్సాలో. మీ గ్రామం నుంచి ఎవరైనా వచ్చారా? అప్పుడు వచ్చి ఉంటారు, కంపల్సరీ వచ్చి ఉంటారు. యూత్ వాళ్ళని, మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ వారిని, ఫార్మస్యూటికల్ కానీ అదర్ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళని పిలిచేసి ఒక జాబ్ కనెక్ట్ ప్రోగ్రామ్ పెట్టాము. మన కానిస్టేబుల్ సెలక్షన్ కోసం కూడా బాసర్లో 300 మందికి అన్ని కూడా ఫిజికల్ నుంచి ఆల్ క్లాసెస్ నుంచి కూడా చెప్పాము. మా దాంట్లో కూడా చాలా మంది మహిళలే ఇద్దరు జాబ్ కనెక్ట్. అట్లా అట్లా మమ్మల్ని మీరు మీకు మాకున్న గ్యాప్ తగ్గడానికి ఇది కూడా ఒక ప్రోగ్రామ్. కాండెన్ సార్ మెసేజ్ గారు చెప్పినట్టు మీకు భద్రతా భావం కలిగడానికి.
70 టూ వీలర్స్ మీ గ్రామంలో పత్రాలు సరైన డాక్యుమెంట్స్ అవి దాని వెరిఫికేషన్ కోసం తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా 4 ఆటోలు, అదేవిధంగా ఒక belt shop unauthorised selling of liquor ఒక షాప్ను కూడా దానికి సంబంధించిన ఆ లిక్కర్ను కూడా సీజ్ చేయడం జరిగింది. అట్లే అనాథరైజ్డ్గా శాండ్ ట్రాక్టర్ ఒకటి ట్రాన్స్పోర్ట్ చేస్తున్న శాండ్ను ఇల్లీగల్గా దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ 70 వాహనాలకు సంబంధించిన వాళ్ళే అనుకుంటా నేను.
ఉదయమే ఈ కార్డన్ సెర్చ్ ఎందుకు చేపడుతున్నామంటే, ఉదయం అయితే ఫ్రెష్ గా ఉంటారు అందరూ ఇళ్లలో ఉంటారు. సాయంత్రం అయితే ఉద్యోగరీత్యా బయటికి పోవడము, కొంతమంది లేకపోవడము, పనుల రీత్యా బయట నుంచి అప్పుడే రావడము. సో అప్పుడు ఏమైనా చెప్పినా కూడా ఈ మంచి మాటలు, నాలుగు మంచి మాటలు చెప్పినా కూడా అప్పుడు సరిగా వినడం వినకపోవడం జరుగుతుందని చెప్పేసి ఉదయం అయితే ఫస్ట్ డే స్టార్ట్స్ విత్ ఒక మంచి భావనతోని, మంచి ఉద్దేశంతో, మంచి మాటలతోని మనం స్టార్ట్ చేస్తే ఆ రోజే కాదు మనకు జీవితానికి సరిపడా మంచి జరగవచ్చు అని చెప్పేసి. దీంట్లో ఈ 70 వాహనాల్లో ఎంతమంది దగ్గర మీ దగ్గర హెల్మెట్స్ ఉన్నాయి? సంతోషం. బండికి పెట్టేవాళ్ళు ఎంతమంది? జిల్లా అయిన తర్వాత జిల్లా అధికారులు, జిల్లాకు రావాల్సిన ఆఫీసులు, జిల్లా దగ్గర అవడంతో గ్రామాల నుంచి కూడా చాలా మంది జిల్లాకు పోవడము రావడము, సో దాంతో యూటిలిటీ అనేది పెరిగి, అవసరాలు పెరిగి వెహికల్స్ కూడా చాలా మంది యూజ్ చేసే వాళ్ళు కూడా కొనుక్కొని రోడ్ యూజర్స్ కూడా పెరిగారు. సో దానివల్ల మనకు ఎప్పుడైతే మనకు ఒక చిన్న రోడ్డు మీద 5 తిరిగే బండ్లు 50 తిరిగినాయి అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఒకరికొకరు ఎదురు రావడము, ఆ తర్వాత మనము ఆ డ్రైవింగ్ స్కిల్స్ కనుక లేకపోయినట్టు ఉంటే సరైన లైసెన్స్ లేకుండా, లేదంటే ఇంకా వేరే విధమైన డ్రైవింగ్ ఏదైతే మనము నిబంధనలు పాటించాలనో అవి పాటించకుంటే యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో 5 వెహికల్ తిరిగినప్పుడు 0% యాక్సిడెంట్స్ ఉన్నా 50 వెహికల్ తిరిగినప్పుడు యాక్సిడెంట్ రేట్ పెరుగుద్ది, యాక్సిడెంట్స్ అవుతాయి. అప్పుడు మీరు ఎట్లా నడిపినా కూడా రోడ్డు మీద ఎవరు ఉండరు కాబట్టి వెళ్ళిపోతారు, మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. ఎవరు నడిపినా కూడా అడిగే వాళ్ళు కూడా ఉండరు. కానీ ఇప్పుడు రోడ్డు మీద మీలాగే ఇంకా చాలా మంది నడిపే వాళ్ళు ఉంటారు, మీలాగే వాళ్ళకు కూడా అర్జెంట్ అవసరాలతో బయటికి పోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక డైరెక్షన్ లో స్పీడ్ గా, మీరు ఒక డైరెక్షన్ లో స్పీడ్ గా పోయి గుద్దుకుంటే యాక్సిడెంట్ అనేది జరుగుతుంది. ఇక్కడే అసలు ప్రాబ్లం. యాక్సిడెంట్ అనేది జరిగితే టూ వీలర్స్ మీద ముఖ్యంగా దెబ్బ తాకే తలకు దెబ్బ తాకినప్పుడు తలలో ఉన్న మెదడు ఉంది. ఆ మెదడు కనుక డ్యామేజ్ అవుతే బాడీలో ఉన్న శరీరంలో ఉన్న ఏ పార్ట్ పనిచేయదు. ఏ పార్ట్ కూడా పనిచేయాలన్నా కూడా నేను మాట్లాడుతున్నా, మీరు నాకు వింటున్నా, చెవులు వింటున్నా, కళ్ళు చూస్తున్నా, కాళ్ళు నడుస్తున్నా, చేయి.